హలో అండి అందరికీ. మనం దేవుడి సామాన్లని ఎక్కువ రుద్దాల్సిన పని లేకుండా చాలా ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా క్లీన్ అయ్యాయో. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము చేతితో అస్సలు రుద్దాల్సిన పని లేదు. ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూస్తున్నారు కదా. మనము ఈ లిక్విడ్ని ఒక స్పూన్ అలా వేయగానే మనకు వాటి మీద ఉన్న మరకలు అనేది చక్కగా క్లీన్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, అలా వాటర్ పడగానే మనకు క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒక్క స్పూన్ అలా వేయగానే క్లీన్ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్ని అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి, బయట నుంచి అయితే అసలు తెచ్చుకోలేదు. ఒక్కసారి చేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనము డైలీ చాలా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనకు వర్క్ కూడా తొందరగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, అలా వేయగానే మరకలు అనేది చక్కగా క్లీన్ అయిపోతున్నాయి. చక్కగా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనం అస్సలు రుద్దాల్సిన పని లేదు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోతున్నాయో. చాలా తొందరగా చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ను తయారు చేసుకోవడానికి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో నిమ్ముప్పు అండి, మనకు ఎక్కడైనా రేషన్ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఒక 2 to 3 table spoon నిమ్ముప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మామూలు నార్మల్ సాల్ట్ అండి, మనం వంటల్లో యూజ్ చేస్తాం కదా, ఆ సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వెనిగర్ అండి, మనం వంటల్లో యూజ్ చేస్తాం కదా ఆ వెనిగరేనండి. వెనిగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనము ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి నేను వెనిగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే మనము హాట్ వాటర్లోనే కలిపేసుకొని అప్పటికప్పుడు అయితే చాలా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. నేను స్టోర్ చేసుకుంటున్నాను కాబట్టి వెనిగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు వెనిగర్ని వేసుకున్న తర్వాత ఇక నిమ్ముప్పు అలాగే నార్మల్ సాల్ట్ చక్కగా కరిగేట్టు చక్కగా కలుపుకోవాలండి. నీట్గా కరిగిపోవాలన్నమాట. సో ఈ విధంగా చక్కగా కరిగిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ వాటర్ బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. జ్యూస్ బాటిల్లో అయితే. మీ దగ్గర స్ప్రే బాటిల్ కనుక ఉన్నట్లయితే దాంట్లో అయితే స్టోర్ చేసుకోండి. సో ఈ విధంగా బాటిల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ విమ్ జెల్ అండి, నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ విమ్ జెల్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ లిక్విడ్ డిటర్జెంట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా వేసేసుకుని నేనైతే ఇక్కడ వాటర్ బాటిల్కు నేనైతే ఇక్కడ హోల్స్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా హోల్స్ పెట్టేసుకుని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ లిక్విడ్ అనేది అలా వెయ్యగానే మనకు ఎంత నీట్గా క్లీన్ అయిపోతున్నాయో చూస్తున్నారు కదండి. మరకలు అనేది చాలా చక్కగా క్లీన్ అయిపోతాయండి. మనం రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. చేతులు అస్సలు నొప్పి పెట్టకుండా చాలా తొందరగా అయిపోతుందండి మనకు వర్క్ కూడా. మనము పండుగల సమయంలో అలా బిజీగా ఉంటాం కదా, అప్పుడు చాలా తొందరగా అయిపోతుంది అనమాట వర్క్ కూడా. చూస్తున్నారు కదా మరకలు అనేది ఎంత నీట్గా క్లీన్ అయిపోతున్నాయో. ఆ లిక్విడ్ అనేది అస్సలు అలా వేయగానే క్లీన్ అయిపోతున్నాయండి. చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వెయ్యగానే క్లీన్ అయిపోతున్నాయండి. ఈ చెంబు కూడా చాలా మరకలు పట్టిందనమాట.
చూస్తున్నారు కదా, ఎంత నీట్గా క్లీన్ అయిపోతాయనండి. అస్సలు మనం ఎక్కువ రుద్దాల్సిన పని కూడా లేదు. చాలా టైం అయితే చాలా తొందరలోనే చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. సో ఈ విధంగా ఆ లిక్విడ్ని అయితే వేసేసుకుంటే మనకు నీట్గా క్లీన్ అయిపోతున్నాయండి. ఇంకా ఎక్కడైనా అలా మరకలు ఉంటే కనుక మనకు మామూలుగా నార్మల్గా మనము డిష్ వాష్ సోప్ అయితే వేసేసుకొని ఒక్కసారి అలా తోమేసుకున్నామంటే ఇంకా ఎక్కడైనా ఉన్న మరకలు కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, వాటర్ వేయగానే మనకు అక్కడ క్లీన్గా కనబడుతుందండి. చక్కగా మరకలు అనేది క్లీన్ అయిపోతున్నాయి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు టైం అయితే చాలానే సేవ్ అయిపోతుంది అనమాట. దేవుడి సామాన్లను కడుక్కోవాలంటే రోజు ఇంకా టైం పడుతుంది కదా, ఆ విధంగా కాకుండా ఇలా ఒక బాటిల్లో మనం స్టోర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకు వర్క్ అనేది చాలా తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఒక బాటిల్లో వేసేసుకొని ఈ విధంగా స్ప్రే చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు కొద్దిగా మనం డిష్ వాష్ సోప్ అయితే ఉంటుంది కదండి, ఆ సోప్ అయితే వేసుకుని కొద్దిగా అలా అన్నామంటే చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోతున్నాయో. అస్సలు మనం ఎక్కువ రుద్దాల్సిన పని కూడా లేదండి. చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి అన్నమాట. జస్ట్ అలా తోమేసామనుకోండి చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒక్కసారి అలా వేయగానే నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇప్పుడు వాష్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి. అస్సలు ఎక్కడ ఒక మరక కూడా ఉండదన్నమాట. చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా కొంచెం సోప్ వేసుకుని అలా రుద్దేసుకుంటే మనకు నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే వాష్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో. చాలా తొందరగా చేసుకోవచ్చండి. సో చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. చెంబు అనేది ఎంత మరకలా ఉండిందో, కానీ ఇప్పుడైతే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. సో చాలా తొందరగా చేసుకోవచ్చండి. సో ఫైనల్గా ఈ విధంగా క్లీన్ అయితే నీట్గా క్లీన్ అయితే అయిపోయిందన్నమాట. ఎక్కడ ఒక మరక కూడా లేదనమాట. సో ఇదండి వాటి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.